గుంటూరు కలెక్టరేట్లో అమరావతి రాజధాని కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్పై కీలక సమావేశం జరిగింది మంత్రి నారాయణ ఎమ్మెల్యేలు శ్రావణ్ కుమార్ భాష్యం ప్రవీణ్ రెండు జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు మంత్రి నారాయణ మాట్లాడుతూ మొదటి విడతలో రైతులు ఇచ్చిన భూముల వల్ల అమరావతి అభివృద్ధి శరవేగంగా సాగుతోందని చెప్పారు భూముల విలువ పెరగాలంటే ఎకనామిక్ డెవలప్మెంట్ ప్రపంచ స్థాయి సంస్థలు రావడం అవసరమని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు సూచనల మేరకు రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రారంభించేందుకు అధికార నియామకం కార్యాలయాల ఏర్పాటుపై చర్చించామని తెలియజేశారు ఈ దశలో పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తామని మంత్రి స్పష్టం చేశారు అనేక వర్క్స్ అటు ట్రంక్ రోడ్స్ కావచ్చు లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు అదేవిధంగా ఐకానిక్ భవనాలు కావచ్చు అదేవిధంగా అధికారులకు ఒక నాలుగు వేలు హౌసెస్ ఇవన్నీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి అంతేకాకుండా అనేక ఆర్గనైజేషన్స్ బ్యాంక్స్ కావచ్చు యూనివర్సిటీస్ హోటల్స్ స్కూల్స్ వాళ్ళందరూ కూడా సైట్స్ ఇచ్చాం వాళ్ళందరు వాళ్ళలో కొందరు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ చేశారు కొందరు ఇప్పుడు మొదలుపెట్టారు కొందరు త్వరలో పెట్టబోతున్నారు అయితే ఈ నేపథ్యంలో ఏదైతే ఇక్కడ రైతులు భూమి ఇచ్చారో వాళ్ళ యొక్క భూమికి విలువ ఇంకా పెరగాలన్నా భూమి ఉండాలన్నా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీస్ స్టార్ట్ కావాలి ఎకనామిక్ యాక్టివిటీ లేనిదే భూములు నిలవదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి అనుభవంతో ఇక్కడ ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్ ఒక రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఒక స్మార్ట్ ఇండస్ట్రీస్ ఎందుకంటే స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి వేల మందికి ఉద్యోగాలు వచ్చినప్పుడు ఇక్కడ నివసించడానికి వస్తారు నివసించడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇళ్ళు కావాలి హాస్పిటల్స్ కావాలి స్కూల్స్ కావాలి ఆటోమేటిక్గా ఇక్కడ భూముల యొక్క విలువ పెరుగుతుంది అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఇక్కడ డెవలప్ చేయండి ఒక రెండు వేల ఐదు ఎకరాల్లో అది డెవలప్ చేస్తే దానివల్ల ఎకనామిక్ గ్రోత్ ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది అదేవిధంగా ఒక ఎయిర్పోర్ట్ ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి ఉన్న ఎయిర్పోర్ట్ చాలదు హైదరాబాద్లో పాత ఎయిర్పోర్టే ఉంటే ఇప్పుడు రోజుకి ఇప్పుడు దిగే ఫ్లైట్లలో టెన్ పర్సెంట్ కూడా దిగలేవు హైదరాబాద్లో శంషాబ్ ఎయిర్పోర్ట్ ఆ రోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు దూరదృష్ట చేయబట్టే ఈరోజు అదే ఎక్సర్సైజ్ అయిపోయింది అందువల్ల దూరదృష్ట దృష్టి పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ల్యాండ్ పుల్లింగ్ రైతులు ఇచ్చారో వాళ్ళ భూములు విలువ కూడా పెరగాలంటే ఖచ్చితంగా ఇచ్చేయాలని చెప్పటం దాని మీద రైతులతో అటు ఎమ్మెల్యే శ్రావణ్ గారు అదేవిధంగా భాష్యం ప్రవీణ్ గారు ఇద్దరు రైతు సేవలతో మాట్లాడటం వాళ్ళలో ఎక్కువ మంది ల్యాండ్ అక్విజియేషన్ కాదు ల్యాండ్ పుల్లింగ్ పోతామని చెప్పడంతో దాని మీద యాక్చువల్గా క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది దాని మీద అయితే ఎంతో పర్ఫెక్ట్గా చేయాలి ట్రాన్స్పరెంట్గా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రావణ్ గారు అదేవిధంగా భాషం ప్రవీణ్ గారు తర్వాత ఇద్దరు కలెక్టర్లు అదేవిధంగా వాళ్ళ అందరూ కూర్చొని సిఆర్డి కమిషనర్ కూర్చొని అడిషనల్ కమిషన్ గారు డీటెయిల్గా డిస్కస్ చేసి ట్రాన్స్పరెంట్గా చేయండి ప్రజలతో మాట్లాడి చేయండి రైతు సోదరులతో మాట్లాడి చేయండి వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే మా దృష్టి తీస్తారండి మేము కూడా వాళ్ళతో వాళ్ళ యొక్క గ్రామాలకు తిరుగుతాము సమస్యలన్నిటి చర్చించి మా లెవెల్లో చేయగలిగినైతే మేము చేస్తాం లేదంటే మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి వారి యొక్క అనుమతితో అథారిటీలో ఫైనలైజ్ చేస్తామని ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా మంచి ఆఫీసర్లని అనుభవం ఉన్న ఆఫీసర్లు మంచి ఆఫీసర్లు అంటే అనుభవ ఆఫీసర్లను అపాయింట్ చేయమని వారికి ఒక దిశానిర్దేశం జరిగింది అదేవిధంగా అంతకుముందు ల్యాండ్ పుల్లింగ్లో ఏదైతే గ్రామ కంఠాలు కావచ్చు తర్వాత జరీబ్ నాన్ జరీబ్ కావచ్చు రోడ్ హిట్స్ కావచ్చు ఏదైతే ఉన్నాయో ఎవరైతే యాక్చువల్గా కొంతమందికి ఎక్స్ట్రాకి ఇచ్చారనో ఇచ్చి ఉండొచ్చునో అనే అపోహలు ఉన్నాయో దాన్ని మరొకసారి వెరిఫై చేయమని త్రీమన్ కమిటీ డిసైడ్ చేసింది దాన్ని కూడా మంచి ఆఫీసర్ వేసి నిష్పక్షపాతంగా చేయమని ఈరోజు యాక్చువల్గా కలెక్టర్ గారికి గుంటూరు కలెక్టర్ గారికి ఆదేశించారు ఆ విధంగా ఈరోజు ఈ యొక్క ఎమ్మెల్యేలు అధికారులు కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది చేశారండి ఎమ్మెల్యేలు ఇద్దరు అధికారులు చేసి అక్కడ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ యాక్చువల్గా దానికి సమ్మతి ఇచ్చారు దాని మీదే ముందుకు పోతున్నాం చాలా